ఏపీపీఎస్సి గ్రూప్ టూకు సంబంధించి రోస్టర్ విధానం లోపభూయిష్టంగా ఉంది. ఆ లోపాలను సరిచేసి కోర్టుకు సంబంధించిన తీర్పులను కూడా పూర్తి అయిన తర్వాత ఎగ్జామ్ పెడితే బాగుంటుందని చెప్పేసి, లేకపోతే మాకు దారుణమైన అన్యాయం జరుగుతుందని అభ్యర్థులంతా కూడా చాలా కాలంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. ఆ ఆందోళనల్ని ఏమాత్రం పట్టించుకోకుండా ఏపీపీఎస్సి గ్రూప్ టూ ఎగ్జామ్ నిర్వహించడం కోసం రేపు ప్రభుత్వం సిద్ధపడింది. రేపు ఆ ఎగ్జామ్ జరగబోతుంది. ఇప్పటికీ కూడా రాత్రి కూడా విజ్ఞప్తి చేసినప్పటికీ లోకేష్ ఏపీపీఎస్సికి ఒక లెటర్ రాశాడు. కానీ దానికి సంబంధించి ఎలాంటి స్పందన ఏపీపీఎస్సీ నుంచి రాలేదని తెలుస్తుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు పేరుతో ఒక ఆడియో రిలీజ్ అయింది. ఆ ఆడియో ఏదో చంద్రబాబు నాయుడు ఏదో టెలికాన్ఫరెన్స్లోనో లేకపోతే ఎవరితోనో మాట్లాడుతూనో ఉంటుంటే చంద్రబాబుకి ఏపీపీఎస్సి ఎగ్జామ్ నిర్వహించడంలో సంబంధం లేదు, ఇది కేవలం చైర్ చైర్పర్సన్ తీసుకున్న ఇండిపెండెంట్ నిర్ణయమే అని ఒక భావం కలిగే విధంగా ఆడియో ఉంది. ఆ ఆడియోలో తాను నియమించిన ఆ చైర్పర్సనే తన మాట వినటం లేదు, ఆమె ఇండిపెండెంట్గా వెళ్తుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా వాయిస్లో చెప్పినట్టుగా ఆడియో రిలీజ్ చేశారు. అంటే కేంద్రంలో రాష్ట్రపతులు నియమించడానికి, ప్రధానులు నియమించడానికి కూడా తను చక్రం తిప్పిన చంద్రబాబు నాయుడు తన నియమించిన చైర్పర్సనే తన మాట వినటం లేదు, ఇండిపెండెంట్గా వెళ్తుందని చెప్పి ప్రజలను నమ్మించాలని చూస్తున్నారు తప్ప నిజంగా ఈ దీన్ని వాయిదా వేయాలనే ఉద్దేశం వాళ్ళకేం కనిపించట్లేదు. ఈ గందరగోళం మధ్య విద్యార్థులంతా కూడా ఇది వాయిదా పడుతుందేమో, వాయిదా పడుతుందా లేదా అని ఒక డోలాయమానంలో ఉంటున్న దాన్ని క్లియర్ చేయడానికి వాళ్ళు ఏపీపీఎస్సీ వాళ్ళ వెబ్సైట్లో కూడా నోటీస్ పెట్టారు, ఈ మీరు ఏ వార్తలు నమ్మొద్దు, రేపు ఎట్టి పరిస్థితుల్లో ఎగ్జామ్ జరుగుతుందని. కానీ ఈ గందరగోళం మధ్య ఇంకా భయభయంగాను కన్ఫ్యూజింగ్గానే విద్యార్థులు ఉన్నారు. ఒకవేళ రేపు పదకొండు మార్చి పదకొండో తారీఖు కోర్టు ఈ వాయిదా వేసింది, కనీసం అప్పటి వరకైనా సరే ఎగ్జామ్స్ ఆపి ఆ పదకొండో తారీఖు కోర్టు నిర్ణయం వచ్చినాక నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని చెప్పి లోకేష్ లెటర్ రాశానని చెప్పాడు. కానీ ఆ లెటర్కి ఎలాంటి సమాధానం రాలేదని తెలుస్తుంది. సో ఇదంతా తమ బాధ్యత ఏం లేదు, ఏపీపీఎస్సీకి సంబంధించి చైర్పర్సనే ఈ నిర్ణయం తీసుకున్నారు, తాము ఆ దాన్ని ఆపలేము, రేపు ఏదైనా కాన్సిక్వెన్సెస్ ఉంటే కూడా అవి మాకు సంబంధించినవి కాదని చంద్రబాబు నాయుడు లోకేష్ తప్పుకుంటున్నట్టుగా ఇప్పుడు మనకు అర్థమవుతుంది. సో ఓవరాల్గా రేపు ఎట్టి పరిస్థితుల్లో ఎగ్జామ్ జరగబోతుంది. ఫ్యూచర్లో రోస్టర్ విధానంలో ఏమైనా లోపాలు ఉన్నాయని తెలిసినా, లేదా మార్చి పదకొండో తారీఖు కోర్టు తీర్పుకు సంబంధించి కొన్ని అంశాలు దీనికి విరుద్ధంగా వచ్చినప్పటికీ తొంభై వేల మంది A P P S C exam group two exam రాసే వాళ్ళ యొక్క భవితవ్యం గందరగోళంలో పడుతుందని చెప్పి అందరూ ఆందోళన చెందుతున్నారు.